స్లో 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 ఇలా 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 మరి ఇలా
కాలు తిప్పకండి, కాలు తిప్పకండి స్ట్రైట్ కానీ.
స్ట్రైట్ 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 స్ట్రైట్.
అండి చూసారా లక్కోడుతో నా ఎక్సర్సైజ్ తిప్పలన్నమాట ఇవి. ఇంకా చదవడం పూర్తయిపోయిన తర్వాత కొంచెం సేపు ఇలా ఎక్సర్సైజ్ అయితే చేపిస్తాను డైలీ. ఇంకా తిప్పలనేం కాదు కానండి, ఈ లక్కోడు నిజంగా చాలా మంచిగా కోఆపరేట్ చేస్తుంది. ఎలా చేయమంటే అలాగే చేయడానికి ట్రై చేస్తుంది. అది కూడా నవ్వుతూ చాలా యాక్టివ్గా చేస్తుంది అనమాట. నేను కూడా అలాగే చేపిస్తానండి, ఎక్కువ ప్రెషర్ పెట్టాను. ఇంకా ఈవేళ లక్కోడ్ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ అయితే జరిగిందండి. మా ఆయన అయితే వెళ్ళారు, నేను ఇంకా కొంచెం నీరసంగా ఉందని వెళ్ళలేదనమాట. అయ్యో ఎందుకు వెళ్ళలేదే అని మిస్ అయ్యాను. ఎందుకంటే లక్కోడు స్టేజ్ ఎక్కి మైక్లో స్పీచ్ అయితే ఇచ్చిందంటండి. స్పీచ్ అంటే ఏమీ కాదు, ఇంట్రడ్యూస్ చేసుకొని పోయమ్స్ అవి చెప్పిందంటండి. ఏదైనా సరే స్టేజ్ ఫియర్ లేకుండా చాలా ధైర్యంగా మైక్లో చెప్పడం గ్రేటే కదా. అదంతా కూడా స్కూల్లో పిల్లలకి పాఠాలు చెప్పే గురువుల గొప్పతనం. ఏమంటారు? కమెంట్.